అభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ గురించి చిన్న సంఘటన. ఒకసారి ఏమైందంటే, రాయల ఆస్థానంలో ఒక వ్యక్తి ఒక మంచి గుర్రాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చేసరికి రాయల వారికి గుర్రాలంటే చాలా ఇష్టం అన్నమాట. అతను ఏం చేశాడంటే, ఈ గుర్రం చాలా బాగా బాగా ఉంటుంది, చక్కగా పరుగు పెడుతుంది, రకరకాల విన్యాసాలు చేస్తుందని చెప్పాడు. చెప్పేసరికి రాయలవారు చాలా ఆనందంగా ఆ గుర్రాన్ని కొనేశారు. అది ఎంత చక్కగా ఉందంటే చాలా ఎంతో బాగుందన్నమాట. చూడడానికి ఎంతో చక్కగా ఉంది, ఎన్నో రకాలుగా విన్యాసాలు చేస్తూ ఉందన్నమాట. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు దాని మీద కూర్చుని వ్యాయామం చేస్తున్నారు. అప్పుడు మన తెనాలి రామకృష్ణ అక్కడికి వచ్చాడు. వచ్చి, ఏమిటి మీరు గుర్రం మీద ఇలాగ వ్యాయామం చేస్తున్నారు? మీ గుర్రం కంటే నా గుర్రం ఇంకా గొప్పగా ఉంటుంది, అది చాలా బాగుంటుంది అనేసరికి రాయలవారికి కొంచెం కోపం వచ్చింది. ఏమిటి, నా గుర్రం కంటే గొప్పగా ఉంటుందా? నా గుర్రం కంటే చాలా బాగా చూస్తుందా? ఏమిటి, ఒకసారి నీ గుర్రాన్ని తీసుకురా అని అడిగాడు. అడిగేసరికి మన రామకృష్ణ కొంచెం రాయలవారి కోపం వచ్చింది. ఏమిటి, నా గుర్రాన్ని ఇలా పేర్లు పెడతాడా అని. చూడండి, మన పిల్లలు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర ఉన్న వస్తువుని బాగాలేదు అంటే వాళ్ళకి ఎలా కోపం వస్తుందో, అలాగే మన రాయలవారికి కూడా చాలా కోపం వచ్చింది. వెంటనే రామకృష్ణని, రామకృష్ణ ఆ గుర్రం తీసుకురా అని చెప్పారు. చెప్పేసరికి అది యువతలకు వచ్చింది. వచ్చాక అది ఎలా ఉందంటే బక్క చిక్కుకుపోయి సన్నగా నీరసంగా ఉంది. దాని మీద ఎవరైనా కూర్చున్నారనుకో పడిపోవడమే అవుతుంది. చాలా ఎన్ని రోజులు బట్టో తిండి తిప్పలు లేకుండా ఉన్నట్టుందన్నమాట. ఎక్కడది? తుంగభద్రా నది తీరం దగ్గరగా ఒక గట్టు మీద మన రాయలవారు చేస్తున్నారు విన్యాసాలు చేయడంలో. అప్పుడు నా రామలింగకి ఇలాగా అన్నాడు అనమాట. అనేసరికి రాయలవారు దాన్ని చూశారు, గుర్రాన్ని చూశారు. గుర్రము అస్సలు బలమే లేదు దానికి. మరి ఏం చేశారంటే, ఒకసారి దాని మీద ఎక్కి కూర్చునేసరికి అది కింద పడిపోయింది. పడిపోవడంతోనే రాయలవారికి చాలా కోపం వచ్చింది. మరి రామలింగ కవి ఏం చేశాడంటే ఆ గుర్రాన్ని నీళ్ళలోకి తోసేశాడు. తోసేయడంతోనే అది నీళ్ళలో పడిపోయి కొట్టుకుంటూ తుంగభద్ర నది అవతల వడ్డీకి వచ్చిందనమాట. వచ్చిన తర్వాత దానికి ఒళ్ళంతా దెబ్బలు తగిలి వెంటనే అది పడిపోయి చనిపోయింది. చనిపోతే మన శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్తున్నారంటే, ఏం రామలింగ, ఏమిటి నిర్దాక్ష్యంగా గుర్రాన్ని చంపేశావా నువ్వు అని అడిగితే అప్పుడు చెప్తున్నాడు, మంచి మిత్రుల్ని మీరు దగ్గరగా ఉంచుకోవాలి, అలాంటిదే ఈ గుర్రం లాంటిది కూడా. మీరు చెడు సావాసాలు చేస్తున్నారు, చెడ్డ వాళ్ళని వదులుకోవాలి అని తెలవడానికి కోసమే నేను ఈ పని చేశాను అని చెప్తే రాయలవారు మెచ్చుకుని అతనికి మళ్ళీ ఇంకొక కొంత బహుమానంగా కొన్ని నాణాలు ఇచ్చారనమాట. అయితే మరి మరొక సంఘటన చెప్పుకుందామా? అయితేనే ఒక సమయంలో ఒక బంగారు పంజరంలో ఒక రామచిలుకని పెట్టారనమాట. రామచిలుకని చూడగానే అది ఏం చేస్తుందంటే ప్రతిరోజు కూడా దైవ ప్రార్థన చేస్తుంది. ఎలాగంటే ఓం నమ శివాయ, ఓం కేశవ నారాయణ గోవింద అంటూ పాటలు పాడుతూ చక్కగా ఎంతో చక్కగా చెప్తుందన్నమాట. ఏదైనా మనం చిలుకలకి నేర్పిస్తే అవి చక్కగా చెప్తాయి అవే మాటల్ని. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఏమంటున్నారంటే, ఆహా, ఎంత చక్కగా మృదుమధురంగా ఇది దైవ ప్రార్థన చేస్తుంది, ఇది దైవాంశ సంభూతురాలేమో, భగవంతుడు పంపిన పక్షి ఏమో ఇది అని అంటారు. అంటే రామలింగ ఒకసారి దాని వంక చూస్తాడు. చూసి, ఇది దైవం సంబంధించిన పక్షి కాదు, ఇది మామూలుదే, దీన్ని ఎవరు ఏమీ చేయలేదు, మీరు దానికి పండు పెడుతుంటే పెట్టే ముందు అది భక్తితో మిమ్మల్ని ఆరాధిస్తుంది, అంతే తప్ప దీనికి ఏమి దైవ సంబంధమైన ఇది లేదు అని చెప్తాడనమాట. ఏమిటి నువ్వు అలా చెప్తున్నావు, అయితే ఒకసారి నిరూపించు అని అన్నారు మన రాయల వారు. అంటే ప్రతి విషయానికి ఎటువంటి తెడ్డు అంటున్నాడు కదా మన రామకృష్ణ, అందుకని అప్పుడు వెంటనే ఏం చేశాడంటే రామకృష్ణ ఏం చేశాడు, అక్కడ దగ్గరగా ఉన్న పిల్లిని తీసుకొచ్చాడు. పిల్లిని చూడగానే చిలుక కంగారు పడిపోయింది. అమ్మో, నన్ను ఏమన్నా చేసేస్తుందేమో, నన్ను చంపేస్తుందేమో బాబోయ్ అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి దైవ ప్రార్థన చేయలేదు, ఏమీ చేయలేదన్నమాట. అప్పుడు మన రాయల వారు చూశారు, ఏమిటి ఈ రామచిలుక ఇలా అంటుంది ఏమిటంటే, అదే స్వామి మరి ఎవరికైనా ఉంటుంది కదా, అందుకే ఈ చిలుక ఇలా ఏడుస్తుంది అని చెప్పాడనమాట. ఎవరికైనా ఏదైనా ఇస్తుంటే ఆ పక్షి ఏం చేసింది, మీరు ఇచ్చే పండుని తినడానికని మీ మీద ప్రార్థన చేసింది. తర్వాత అది పిల్లిని చూడగానే భయపడి ఏడవడం మొదలుపెట్టింది. ప్రతి జీవైనా అంతే, దాని ప్రాణరక్షణ చేసుకోవడం దానికి ముఖ్యం కదా. మరి ఎవరైనా ఎవరికైనా ఏమైనా పెడుతూ ఉంటే వాళ్ళు పొగుడుతూ ఉంటారు. అదే వాళ్ళకి ప్రాణ సంకటం వచ్చిందనుకో, వెంటనే వాళ్ళు ఆ విషయాన్నే మర్చిపోతారు అని రుజువు చేశాడు. ఇలాగా శ్రీకృష్ణదేవరాయలకి ఈ రుజువు సాక్ష్యాలతో చక్కగా చెప్పడం వల్ల తెనాలి రామలింగడు అంటే మరీ మక్కువ ఎక్కువైపోయింది మన రామకృష్ణ గారికి.
కృష్ణదేవరాయలకి. మరి అప్పుడు అంతా వివరించాడు మన తెనాలి రామకృష్ణ. చూసారా చిలుక కూడా ఎలా చేసిందో. మరి చిలుక దైవం ఇచ్చిన పక్షి కాదు, అది సహజంగా ఉండే దాని నిజం చూసారా, మరి దాని నైజం చూడండి అని చెప్పాడనమాట. ఒక సంఘటన ఏమిటంటే, ఒకసారి రాజు, రామలింగ కవి, ఒక సైనికుడు అడవుల గుండా ఎక్కడికో వాళ్ళు ఎలా వెళ్తున్నారు. వెళ్ళగా వెళ్ళగా అక్కడ ఏమైందంటే వారికి ఒక మామూలుగా ఆ చివరికి ఊరి చివరి ప్రాంతంలో కొంతమంది అంటరాని వాళ్ళు ఉన్నారనమాట. ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ దొరికిన దాంతో ఏదో తింటూ జీవితాన్ని వెళ్ళగడుపుకుంటున్నారు. అలాంటి సమయంలో అక్కడ ఏమైందంటే మన రామలింగ చెప్తున్నాడు, ఇక్కడ ప్రజలు జంతువులను వేటాడరు, వాళ్ళకి దొరికిన చనిపోయిన జంతువుల్ని పచ్చిమాంసాన్ని వాళ్ళు వండుకుని తింటారు అని సైనికుడితో చెప్తే, సైనికుడు ఏమంటాడంటే, చిచ్చి, చనిపోయిన జంతువుల ఆహారం తింటారా, నేను జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి ఆహారం నేను తిన్ను అని అన్నారు. అప్పుడు మన రామకృష్ణ అంటున్నాడు, పరిస్థితులను అనుకూలంగా చేసి ఏదైనా తినవలసి వస్తే నేను కూడా అలాగే చేస్తాను మరి, ఎందుకంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏంటో అని అనుకుని ఏం చేశారంటే, సరే అయితే నువ్వు, రాజు అన్నాడు, నువ్వు ఇతన్ని నిరూపిస్తావా, వాళ్ళు పెట్టిన మాంసాన్నే తింటాడని, వాళ్ళు పెట్టిన ఫుడ్నే తింటాడని నిరూపిస్తావా అని మన రామకృష్ణని రాయలవారు అడిగారు. అప్పుడు రామకృష్ణ అన్నాడు, నేను నిరూపిస్తాను అని అన్నాడు. అని ఈ రాజుగారును మన తెనాలి రామకృష్ణ ఇద్దరు కూడా అతన్ని ఆ ప్రదేశంలో వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే పాపం ఆ సైనికుడు ప్రతిరోజు వాళ్ళు తినే తిండిని తినడానికి ఇష్టం లేక అలాగా ఉండిపోయాడు. బక్క చిక్కిపోయి, ఆహారం లేక నీరసపడిపోయి, కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాడనమాట. అలాంటి సమయంలో అక్కడ ఏం తినాలి? పెడితే వాళ్ళు పెట్టే అన్నమే తినాలి. కానీ అక్కడ ఏముంది? చనిపోయిన జంతువుల్ని ఆహారంగా వాళ్ళు తింటున్నారు. ఈ సైనికుడు ఏం చేశాడు? అది ఇష్టం లేక వాళ్ళ చోట దొరికే రాగుల్ని తీసుకుని తినాలంటే చాలా కష్టం. రాగులు చాలా గట్టిగా ఉంటాయి కదా మరి. ఇంకా అతను చేసేది లేక ఆ రాగుల్ని తినడానికి తినలేక అప్పుడు ఆ సైనికుడు వాళ్ళు ఏం పెడితే అదే ఆహారాన్ని భుజించాడనమాట. అప్పుడు అనుకున్నాడు, ఓహో, పరిస్థితుల ప్రభావం బట్టి మనం ఇలాంటి ఆహారాన్ని కూడా తినాల్సి వస్తుంది, అంతేగాని మనం గర్వంగా చెప్పుకోకూడదు, నేను అది తిన్ను ఇది తిన్నాను అనుకోకూడదని అనుకున్నారనమాట. ఈ విధంగా తెనాలి రామకృష్ణ రాజుగారికి ఈ విషయాన్ని నిరూపించారనమాట. నిరూపించగానే రాయలవారు, ఆహా భళా రామకృష్ణ భళా, భలే చెప్పేవే నువ్వు, పరిస్థితులు అన్నిటికీ అనుకూలించవు కదా, ఎలా వీలుగా ఉంటే అలా మనం చేయవలసి వస్తుంది అనేది ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకున్నాం అన్నమాట అని రాయలవారు రామలింగని మెచ్చుకుని మళ్ళీ అతనికి కొన్ని నాణాలను ఇచ్చారు. భాగవతంలో కొన్ని ప్రశ్నలు సమాధానాలు. నారదుడు అతని జీవితం గురించి ఏం తెలుసుకున్నాం మనం అనే దాని గురించి. నారదుడు ఒక దాసీపుత్రుడు. అతని తల్లి చాతుర్మాస దీక్షకే అడవి నుండి వచ్చి ఋషువులకు సపర్యలు చేస్తూ ఉండేది. నారదుడు చిన్నవాడైనా బాల్య చాపల్యం లేక తన ఇంటికి వచ్చిన వారి దగ్గర కూర్చుని వాళ్ళ బోధనలను కీర్తనలను శ్రద్ధగా వినేవాడు. చాతుర్మాస దీక్ష అనంతరం వాళ్ళు వెళుతుంటే చిన్న పిల్లవాడైన నారదుడు కూడా వాళ్ళతో వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. కానీ ఋషులు నారదుడిపై వాత్సల్యంతో నిరంతరము హరినామస్మరణతో ముక్తిని పొందమని బోధించి భగవంతుడి కన్నా మరేది ప్రియమనేది లేదని ఉపదేశించి వెళ్ళిపోయారు. ఒకరోజు నారదుని తల్లి పాము కాటుతో చనిపోయింది. ఆ సంఘటన తర్వాత నారదుడు ఇల్లు వదిలి అడవిలో చేరి భగవత్ సాక్షాత్కారం కోసం తపస్సు చేశాడు. ఒక రోజున ఆ శరీరవాణి నారదునితో భగవంతుని చూడాలనే కోరికను కూడా విసర్జించమని హెచ్చరించింది. వెంటనే నారదుడు సోహం జ్ఞానానిముగ్ధుడై కొత్త జీవితాన్ని పొందేందుకే దేహత్యాగాన్ని చేశాడు. స్వల్పకాల సాధుజన సేవలోనే నారదుడి మనస్సు దైవంపై లగ్నమైంది. జ్ఞాన సాధనతో ఆయన భగవన్ సాన్నిధ్యాన్ని పొందాడు. సాధుజన సేవ, భగవత్ చింతనలతో ఎట్టి వాడైనా భగవంతుని చేరుకోగలడని నారదుని జీవితం మనకి గురించి మనం తెలుసుకోవచ్చు. భాగవతంలోని ప్రతి అధ్యాయానికి గల పేరేమిటి? స్కందం అంటాం. భాగవతంలోని స్కందాలు ఎన్ని ఉన్నాయి? 12 స్కందాలున్నాయి. తెలుగులో భాగవతాన్ని రచించిన ప్రఖ్యాత కవి ఎవరు? మనకి తెలుగులో రచించిన వారు పోతనామాత్యుడు. పోతన అనే పదానికి అర్థం ఏమిటంటే పో అంటే పోగొట్టుకొనున్నవాడు, తన అంటే తన అనే భావమును అహంకారాన్ని పోగొట్టుకొనువాడు పోతన. అందువలనే పలికించేవాడు రామభద్రుడట అన్నాడు. అవతరణము అనగా ఏమి? అవతరణం అంటే దిగివచ్చుట. అవతారము అంటే దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేయటానికి రూపనామరహిత నిరాకారమైన దివ్యత్వ సాకారమే దిగివచ్చుట.
ఎన్ని విధములైన అవతారాలు ఉన్నాయి? సంఖ్యాపరంగా అవతారాలు అనేకం, కానీ వాటిలో ముఖ్యమైనవి దశావతారాలు. వీటిలో కొన్ని అవతారాలు కేవలము కొంచెం కాలమే ఉండి ఆశించే ప్రయోజనాన్ని సాధించి అదృశ్యమైనాయి. ఉదాహరణకు మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన అవతారాలు. రామావతారము అంశావతారము. కారణము రాముడు తన ముగ్గురు సోదరులతో కలిసి దివ్యత్వాన్ని పంచుకున్నాడు. కృష్ణావతారంలో పూర్ణావతారానికి ప్రతీక. మహావిష్ణు యొక్క దశావతారాలను ఏమిటో చెప్పండి. దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు. వీటిని దశావతారాలు అని అంటారు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.